Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. నేను ఏ వీడియో పబ్లిష్ చేసినా కూడా అది వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మీరు కొత్తగా నా వీడియోస్ చూస్తున్నట్లయితే దయచేసి నా ప్రీవియస్ వీడియోస్ చాలా వీడియోస్ ఉన్నాయి. mutual funds గురించి, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి, లైఫ్ ఇన్సూరెన్స్, చాలా మీ ఫైనాన్షియల్ గోల్స్ గురించి ఇన్ఫర్మేషన్స్ అనేది నేను వీడియోస్ రూపంలో చేయడం జరిగింది. డిస్క్రిప్షన్లో నేను playlist యొక్క లింక్స్ ఇస్తున్నాను, ఫైనాన్షియల్ అడ్వైజెస్ అలాగే Education awareness. సో ఆ లింక్స్ ద్వారా వెళ్ళి మీరు మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకోవచ్చు. ఎందుకంటే mutual funds సంబంధించినటువంటి ఎన్నో వీడియోస్ అనేది మన ఛానల్లో రెగ్యులర్గా అప్లోడ్ అవుతుంటాయి. ఆల్రెడీ అప్డేట్ చేసి పెట్టాము. సో ఎందుకంటే నేను mutual fund distributor authorized by AMFI and SEBI అనమాట. సో ఈరోజు మీరు తమ్నైల్ చూసినట్లు మీ అందరికీ ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఎందుకంటే చాలామంది మన మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్టర్స్ కూడా, సబ్స్క్రైబర్స్ కూడా ఫేస్ చేస్తున్నారు ఈ ప్రాబ్లము. సో దానికోసము ఇంకా నేను మీకు ఉపయోగపడుతుంది. ఈవెన్ నాకు కూడా రీసెంట్గా నేను నా పాన్ కార్డ్ నేను జస్ట్ సర్నేమ్ లేకుండా ఉంటే సర్నేమ్ని యాడ్ చేసుకున్నాను అనమాట. సో తర్వాత కొత్త పాన్ కార్డ్ అనేది అప్డేట్ కావడం జరిగింది. యాక్చువల్గా ఇంపార్టెంట్ ఏంటంటే ఇంకా టాపిక్లో వెళ్ళిపోదాం మనము. సో కొత్త పాన్ కార్డు మనకు గవర్నమెంట్ ఇష్యూ చేస్తుంది అనమాట, 2.0 అనమాట. సో ఇది ఈ కొత్త పాన్ కార్డ్ ఏంటంటే ఈ ప్రీవియస్ మన పాన్ కార్డ్ చాలా సంవత్సరాలుగా మనము పాత పాన్ కార్డులే మనం వాడుతున్నాము. కొత్త పాన్ కార్డులో మనకు QR code అనేది యాడ్ చేశారు. సో మనకు సంబంధించిన పూర్తి డేటా సమాచారం QR కోడ్లో ఉంటుంది అనమాట. సో ఈ కార్డు PVC card అనేది మనకి డైరెక్ట్గా మనకు ఇంటికి వచ్చేస్తుంది. మనం అప్లై చేసుకున్నటువంటి ఒక 30 రోజుల వ్యవధిలో మనకు ఇంటికి రావడం జరుగుతుంది. మనకు ఈ పాన్ కార్డు వచ్చేసి ఆన్లైన్లో మనకి మెయిల్కి వచ్చేస్తుంది అనమాట. సో మీరు ఏ విధంగా ఏ వెబ్సైట్లలో మనము నేరుగా ఒకవేళ మీరు అప్లై చేసుకోగలిగితే, మీరు ఇండియాలో ఉన్నా లేదంటే అవుట్ ఆఫ్ కంట్రీ ఎక్కడున్నా కూడా మీరు ఇండియన్ రెసిడెన్స్ అయితే, మన భారతీయ పౌరులైతే మీ యొక్క పాన్ కార్డ్ని మీరు ఆన్లైన్లోనే మీరు కరెక్షన్స్ కానీ లేదంటే కొత్త పాన్ కార్డు కానీ అప్లై చేసుకోవచ్చు. అలాగే మీరు పాను ఆధార్ లింకు లేకపోతే ఖచ్చితంగా చేసుకోండి. ఎందుకు చేసుకోవాలంటే మ్యూచువల్ ఫండ్స్లో మీరు ఎక్కడైనా కానీ మీరు కేవైసీ వ్యాలిడేషన్ కావాలంటే మీకు ఆధారు పాను లింక్ అయి ఉండాలన్నమాట.
ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. సో నేను స్క్రీన్ రికార్డర్ చేసి పెట్టాను మీకోసమే. ఇదంతా వీడియో అనేది నేను స్క్రీన్ రికార్డర్ ద్వారా వివరిస్తూ ఉంటాను. ఇది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలాగే మీరు మ్యూచువల్ ఫండ్ ఏదన్నా కానీ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే నా మొబైల్ నెంబర్ లాస్ట్లో ఇస్తాను. సో హెల్త్ ఇన్సూరెన్స్, నివాబుపా హెల్త్ ఇన్సూరెన్స్ చేస్తున్నాం. ఎవరికైనా హెల్త్ ఇన్సూరెన్స్ ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి, చాలా అవసరము. సో మీకు నేను హెల్త్ ఇన్సూరెన్స్ సపోర్ట్ కూడా ఆన్లైన్లోనే కంప్లీట్ చేస్తాను. లైఫ్ ఇన్సూరెన్స్ వచ్చేసి కోటక్ లైఫ్ ఇన్సూరెన్స్ చేస్తున్నాను. సో ఇంకా ఆలస్యం చేయకుండా మనము వీడియోలోకి వెళ్దాం.
సో ఈ వీడియో అనేది మీకు ఎడ్యుకేషనల్ పర్పస్ చేస్తున్నాను, ఎందుకంటే అందరికీ ఉపయోగపడుతుందనేసి. సో ఇది అనమాట లేటెస్ట్ ఇప్పుడు వచ్చే పాన్ అనమాట. మీకు మోడల్ ఒక పాన్ కార్డ్ నేను చూపిస్తున్నాను. మీ ఫోటో, తర్వాత రైట్ సైడ్ చూసినట్టయితే మీకు క్యూఆర్ కోడ్ అనేది ఉంటుంది. కింద మీ సిగ్నేచరు, మీ pan number as it is అన్నీ అట్లే ఉంటాయి. అయితే క్యూఆర్ కోడ్ అనేది మనకి ఇక్కడ ఉంటుంది అనమాట. సో ఈ విధంగా మీకు ఈ పాన్ కార్డ్ వస్తుంది. తర్వాత మీకు ఫిజికల్గా కూడా పీవీసీ కార్డ్ అనేది అడ్రస్కి వస్తుంది అనమాట. ఇప్పుడు అప్లై చేసినటువంటి ఒక 30 to 40 days లోపల మనకి రావచ్చు. సో నేనైతే రీసెంట్గా అప్లై చేశాను, నాకు ఈ పాన్ కార్డ్ ఆల్రెడీ వచ్చింది. సో ఇంకా కరెక్షన్స్ ఏదైనా ఉంటే, అంటే మీరు సపోజ్ ఫాదర్ నేమ్ కరెక్షన్ కానీ, లేకపోతే మీ పేరులో ఏదైనా కరెక్షన్స్ కానీ, అంటే యాజ్ పర్ the Aadhaar ప్రకారం కావాలి అనుకుంటే, లేదు ఆధార్లో చేంజెస్ ఉంటే ఒకవేళ ఆధార్లో చేంజెస్ చేసుకొని పాన్ కార్డులో చేంజెస్ చేసుకోండి. సో ఇది ఇంపార్టెంట్. ఇక్కడ వెబ్సైట్ వచ్చేసి ఇది అఫిషియల్ వెబ్సైట్ అనమాట. సో మీరు నేరుగా ఆన్లైన్లో మీరు చేసుకోగలిగితే ఈ వెబ్సైట్ అఫిషియల్ వెబ్సైట్ ఇది protein-tinpan.com అనమాట. సో ఈ వెబ్సైట్లోకి మీరు వెళ్తే మీకు పాన్కి సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ అనమాట. మీరు కొత్తగా అప్లై చేసుకోవాలంటే కొత్తగా అప్లై చేసుకోవచ్చు, లేదంటే కరెక్షన్ ఉంటే కరెక్షన్ పెట్టుకోవచ్చు. తర్వాత మీకు పాన్ స్టేటస్ ఒకవేళ అప్లై చేసింటే స్టేటస్ని కూడా మీరు చూసుకోవచ్చు. సో ఇదొక వెబ్సైట్, మీకు అఫిషియల్ గవర్నమెంట్ ప్రొవైడెడ్ వెబ్సైట్ అనమాట. సో దీని ద్వారా కూడా మీరు వెళ్ళచ్చు. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఒక 3 డాట్స్ కనబడుతున్నాయి. 3 లైన్స్ మీరు టచ్ చేసినట్టయితే మీకు ఇక్కడ అబౌట్ అస్ అని, సర్వీసెస్ అని, తర్వాత ఇవన్నీ టోటల్గా డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మీరు నేరుగా కాంటాక్ట్ చేసి కూడా చేయొచ్చు. సర్వీసెస్ వచ్చేసి మనకు పాను, ఆన్లైన్ పాన్ వెరిఫికేషను, ఇవన్నీ మనకు ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చారు కదా. వీటి ద్వారా మీకు ఏదైనా కానీ మీరు వెళ్ళి మీరు అప్లై చేసుకోవడమా, తర్వాత కరెక్షన్స్ అనేది మీరు చేసుకోవచ్చు అనమాట. సో ఇది మీరు సొంతంగా చేసుకోగలిగితే ఒకవేళ మీరు చేసుకోండి. సో లేదంటే మీరు ఏం చేస్తారంటే లోకల్ మీ సేవలు వెళ్ళండి. మీ సేవలు కూడా మీకు దొరికే అవకాశం ఉంది. ఇక్కడ టోటల్ సర్వీస్ అనేది మీకు అవైలబుల్గా ఉంటుంది. లేదు మీరు చేసుకోగలిగితే ప్రొసీజర్ ప్రకారము టోటల్గా మీ డీటెయిల్స్ అన్ని ఇచ్చి మీ దగ్గర ఫొటోస్ రెడీగా తీసుకొని పెట్టుకోండి. ఏంటి ఆధారు, మీ ఏదైతే మీరు చేంజెస్ చేయాలనుకుంటున్నారో లేదా కొత్తగా అప్లై చేసుకోవాలంటే దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్. ఓకే, సో దీనికి సంబంధించిన బ్రాంచెస్ అంటే ఈ యొక్క సర్వీసెస్ సంబంధించిన బ్రాంచెస్ కూడా ఈ ప్రోటీన్ ఏదైతే ఉందో మనకి పాన్ సర్వీస్ బ్రాంచెస్ కూడా మనకు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడెక్కడ ఉన్నాయి అంటే చెన్నై, కోల్కతా, ఢిల్లీ. సో వారి అడ్రస్ కూడా ఇచ్చారు, ఫోన్ నెంబర్లు ఇచ్చారు, మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సో ఇది ఒక వే అనమాట. అంటే మీ పాన్ యొక్క కరెక్షన్ సంబంధించిన కానీ కొత్త పాన్ అప్లై చేసినా చేయాల్సినటువంటి వే అనమాట. ఒకవేళ మీకు లోకల్ ఆఫీసెస్ అంటే మీకు పాన్ ఈ సంబంధించినటువంటి లోకల్ ఆఫీసెస్ మీరు కాంటాక్ట్ చేయాలంటే కూడా మీరు లోకల్ ఆఫీసెస్ని కాంటాక్ట్ చేయొచ్చు. సో ఇక్కడ మీకు పాన్ సంబంధించిన సర్వీసెస్ లింక్స్ కూడా మీకు ఇక్కడ ఉంటాయి. మీరు దాని ద్వారా వెళ్ళి మీరు ఆ సపోర్ట్స్ అనేది తీసుకోవచ్చు అనమాట. సో లోకల్ ఆఫీసెస్ కావాలంటే మీరు ఇక్కడ పాన్ ఇన్ఫో లింక్స్ అనేసి మనకు ఆప్షన్ ఉంది కదా. సో ఇక్కడ పాన్ సెంటర్స్ అనేసి ఒక ఆప్షన్ ఉంది కదా, అది టచ్ చేసినట్టయితే మీకు లోకల్గా అంటే మీకు లోకల్గా ఎక్కడెక్కడ సర్వీసెస్ ఉన్నాయి ఆ యొక్క సెంటర్ అడ్రసెస్ అన్నీ బై పిన్ కోడ్ మీరు సెర్చ్ చేసినట్టయితే, సో కింద మీ పిన్ కోడ్, మీ ఏరియా పిన్ కోడ్ కొట్టిన వెంటనే, సో నేను జస్ట్ మా ఏరియా పిన్ కోడ్ 515001 మా అనంతపురం డిస్టిక్ హెడ్ క్వార్టర్ కాబట్టి, సో ఎక్కడెక్కడ లోకల్గా ఆఫీసెస్ ఉన్నాయి వాటి అడ్రస్ ఫోన్ నెంబర్తో సహా మీకు ఇక్కడ డిస్ప్లే అవుతుందన్నమాట. మీరు కాంటాక్ట్ చేసి వెళ్ళి ఆ కరెక్షన్ అనేది చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. నాకైతే నేను లోకల్గా వెళ్ళి చేసుకున్నప్పుడు అఫీషియల్గా 106 రూపీస్ అది ఆన్లైన్లో మనకి అమౌంట్ మనం కట్టామన్నమాట. ఇంకా సర్వీస్ ఛార్జెస్ కామన్గా ఒక 100 రూపీస్ అట్లా తీసుకుంటారు వాళ్ళ ఆఫీసెస్లో, కామన్ అది. సో ఒక 200 250 రూపీస్ లోపల మీకు అవి సర్వీస్ అనేది వాళ్ళు అందిస్తారనమాట. ఇదైతే మీరు చాలా యూస్ఫుల్. మీరు ఒకవేళ ఆన్లైన్లో చేసుకోవాలంటే చేసుకోండి, లేదు మీకు ఏం తెలియదు ఇంకా మేము లోకల్గా వెళ్ళి కాంటాక్ట్ చేస్తామంటే ఈ విధంగా మీరు చేసుకునే అవకాశం ఉందన్నమాట. అలాగే మీ పాను ఆధారు లింకు కాకపోతే లింక్ చేసుకోవచ్చు. యాక్చువల్గా లేటెస్ట్గా మనకు ఒక సబ్స్క్రైబర్ కూడా సమస్య వచ్చింది. pan Aadhaar link లేకపోవడం వల్ల హెచ్డిఎఫ్సి మ్యూచువల్ ఫండ్లో మనం ఇన్వెస్ట్ చేయడానికి వాళ్ళకి pan Aadhaar link అయి ఉండాలి. కేవైసీ చేసేటప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడు నేను సజెస్ట్ చేశాను అనమాట. ఆయన లోకల్గా మీ సేవకి వెళ్ళినప్పుడు ఆయనకి పెనాల్టీ కూడా ఏమో సంథింగ్ ఒక 1000 రూపీస్ ఏమో అయిందంట. సో ఆ విధంగా కూడా మీరు ఆన్లైన్లో చేసుకొని మీకు అక్కడ ఏమైనా పెనాల్టీ కానీ, ఒకవేళ అంటే కొత్తగా చేసుకునే వాళ్ళకి ఇప్పుడు ఎందుకంటే టైం అయిపోయింది కాబట్టి చాలామందికి పాతోళ్ళకి కొత్తగా పాన్ అప్లై చేసుకునే వాళ్ళకైతే బహుశా పెనాల్టీస్ ఏమి ఉండకపోవచ్చు. ప్రీవియస్ ఓల్డ్ పాన్ ఆధార్ ఉండి వాళ్ళు అప్పుడు మనకు ఒకసారి టైం ఇచ్చారు, ఇంతకుముందు మీకు గుర్తుందో లేదో.
pan Aadhaar link చేసుకోండి అని మెసేజ్లు పెట్టారు. అప్పుడు చేసుకున్న వాళ్ళు ఇప్పుడు చేసుకోవచ్చు అనమాట. చేసుకుంటే ఇది జస్ట్ పెనాల్టీ కట్టి మనం లింక్ చేసుకోవడం వల్ల మీకు ఎక్కడైనా కానీ ఈ ఇన్వెస్ట్మెంట్ సైడ్ mutual funds కానీ ఏదైనా చేసుకోవాలనుకున్నప్పుడు మీకు సమస్య అనేది ఉండదన్నమాట. ఒకవేళ మీరు ఆన్లైన్లో చేసుకుంటే ఆన్లైన్లో చేసుకోవచ్చు, లేదంటే లోకల్ ఆఫీసెస్ వెళ్ళి సర్వీసెస్ అనేది తీసుకోవచ్చు అనమాట. సో అలాగే ఇంకా ఈ ప్రోటీన్ అనే ఏదైతే పాన్కి సంబంధించినటువంటి వెబ్సైట్ కాకుండా వీళ్ళ యొక్క ఆఫీసెస్ కాకుండా ఇంకా ఎక్కడెక్కడ సర్వీసెస్ ఉన్నాయని గమనించినట్టయితే మీరు NSDL website ఉంటుంది, onlineservices.nsdl.com అనమాట. మీరు నేరుగా NSDL ద్వారా కూడా మీరు కొత్త పాన్ అప్లై చేయడం కానీ, కరెక్షన్స్ కానీ, ఇలాంటివి ఏదైనా కానీ మీరు చేసుకోవచ్చు అనమాట. దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ డీటెయిల్స్ కూడా మీకు ఇక్కడ ఇస్తున్నాను. సో మీరు ఆన్లైన్లో చేసుకోవాలనుకుంటే ఎవరైనా కానీ డైరెక్ట్గా NSDL ద్వారా కూడా చేసుకోవచ్చు. సో ఏమేమి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తారనేది మీకు ఇక్కడ నేను స్క్రీన్ రికార్డర్లో ఇచ్చానమాట. సో అది మీరు చెక్ చేసుకోండి. ఇంకా మీ సేవలు అనేది మీకు మనకి ఆంధ్ర తెలంగాణలో ఈ సేవ మీ సేవలు అనేది మనకు అవైలబిలిటీ ఉన్నాయి. మీరు అక్కడికి వెళ్ళినట్లయితే అక్కడ కూడా మీకు సర్వీస్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా దీన్ని యూటిలైజ్ చేసుకోండి. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడి ఉంటుందని నేను అనుకుంటున్నా. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సో లైక్ చేస్తే చాలామందికి ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. అలాగే షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది ఈ వీడియో. నిజంగా చాలామందికి తెలియదు ఎట్లా చేసుకోవాలనేది. సో ఇది నాకు ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి నేను మీకు ఉపయోగపడుతుందని ఒక వీడియో చేస్తున్నా. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిందని నేను అనుకుంటున్నా. Thank you very much. Bye.